మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి హామీ ఇచ్చిన బీసీ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని పట్టణ మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు బింగి శ్రీనివాస్ అన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మున్నూరు కాపు సంఘంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున మున్నూరు కాపు నిత్యాన్న సత్రం పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా వార్షికోత్సవ వేడుకలు జరుపుతున్నామని కుల బాంధవులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ప్రభుత్వం మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటుకి కృషి చేస్తున్న సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వేములవాడ పట్టణ మున్నూరు కాపు కాపు సంఘం అధ్యక్షులు బింగి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు కోయినేని బాలయ్య, ఉప్పల దేవరాజు, వరి లక్ష్మీనారాయణ, నామాల శేఖర్, సారా శ్రీనివాస్ తదితరులున్నారు.
కాపు కుల బాంధవులందరికీ నమస్కారములు. గత పది సంవత్సర కాలంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి విన్నవించుకున్న సందర్భంలో మున్నూరు కాపు కార్పొరేషన్ గురించి అది వెనుకబడి పోయిన సందర్భం కుల బాంధవులందరికీ తెలిసిన విషయమే. మొన్నటికి మొన్న వెనుకబడ్డటువంటి ఈ కార్పొరేషన్కి సంబంధించినటువంటి స్థలం కానీ దాని యొక్క నిధులు కానీ మన నూతనంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారు మన గౌరవ శ్రీ ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మంత్రులు పొన్నం ప్రభాకర్ గారిని కల్పించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య గారి ఆధ్వర్యంలో అటు మంత్రులు ఎమ్మెల్యే గారితో సమావేశం ఏర్పాటు చేసుకొని సెక్రటేరియట్లో ఈ ఆ సమావేశంలో మాకు మంత్రులు కూడా మాకు హామీ ఇచ్చినారు. ఏది మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని, నిధులు కూడా అందిస్తామని ఏర్పాటు చేసి హామీ ఇచ్చినారు. కనుక వారికి ఈ సందర్భంగా ఈ ఈ విషయాన్ని కూడా ముఖ్యమంత్రి దగ్గరికి కూడా తీసుకెళ్ళి తొందరగా కార్యక్రమాన్ని అయ్యే విధంగా చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ దీనికి వారికి మా యొక్క కుల బాంధవుల తరపున, కుల సంఘాల తరపున వారికి మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరొక విషయము, వేములవాడ పట్టణంలో నిర్మించినటువంటి పది సంవత్సరాల కింద క్రితం నిర్మించినటువంటి వేములవాడ రాజరాజేశ్వరి మున్నూరు కాపు నిత్యాన్న సత్రం నేటికి పది సంవత్సరములు పూర్తయి ఈ వచ్చే పదకొండు నాలుగవ తారీఖున ఆదివారం రోజున పదకొండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా వార్షికోత్సవాన్ని నిర్వహించ తలపెట్టినటువంటి ఈ ట్రస్టు సభ్యులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ వార్షికోత్సవానికి కుల బాంధవులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి వార్షికోత్సవాన్ని అందరూ పాల్గొని ఆ విజయ విజయవంతం చేయవలసిందిగా కుల బాంధవులందరికీ మనవి చేస్తున్నాము. ఈ వార్షికోత్సవానికి ప్రతి ఒక్కరూ వేములవాడ పట్టణంలో కానీ చుట్టూ ప్రాంతాల్లో ఉన్నటువంటి మున్నూరు కాపు కుల బాంధవులందరూ రేపు నాలుగవ తారీఖు నాడు ఆదివారం రోజున ఉదయం పదకొండు గంటలకు ఖచ్చితంగా అందరూ రావాల్సిందిగా అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాము.